అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్టర్ హ్యాండ్సమ్ తొమ్మిదవ భాగం. రచయిత భానుగారు. అందంగా ఊరిస్తున్న మైథిలి పెదాల వైపే ఆశగా చూస్తూ ముద్దు పెట్టుకోవాలనిపించినా కష్టంగా ఆపుకుంటాడు. కారణం, ఈసారి ముందులా కాకూడదు, మైథిలి ఇష్టంతో ప్రేమతో సిగ్గుపడుతుంటే అప్పుడు పెట్టుకోవాలని డిసైడ్ అయ్యాడు. అందుకే ముద్దు పెట్టుకోవాలని ఉన్నా కంట్రోల్ చేసుకుని మైథిలి మెడవంపుల్లో తన తలదూర్చి తన తడి పెదాలు అద్దుతూ మైథిలి మెడలో భద్రంగా దాచిపెట్టిన తాళిని తన ముని పంటితో లాగి నోట్లో పెట్టుకొని భార్య భర్త కానప్పుడు ఇదేంటి బంగారం అని అంటాడు జై. మైథిలి జై మాయలో నుంచి బయటకు వచ్చి టక్కున కళ్ళు తెరిచి జై పెదాల మధ్యలో ఉన్న తాళిని చూస్తుంది. జై తన మెడలో తాళిని చూపించి అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియక కళ్ళు దించేసి నోట్లో ఉన్న తాళిని తీసుకోవాలని చూస్తుంది. కానీ జై తన రెండు చేతులు లాక్ చేయడం వల్ల ఇంకా చేసేదేం లేక జై గారు ప్లీజ్ లేవండి, నేను ఫ్రెష్ అవ్వాలని చిన్నగా చెప్తుంది. ముందు నేను అడిగిన వాటికి ఆన్సర్ ఇవ్వు బుట్టబొమ్మ. ఆ రోజు ఇది నీకు తెలియకుండా కట్టానని నువ్వు తీసేశావని మా అత్త చెప్పింది. కానీ నిన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు నీ మెడలో ఇంకా నేను కట్టిన తాళి ఉంది. అప్పుడే అర్థమయ్యింది నువ్వు తీసేయలేదు అని, అత్త అబద్ధం చెప్పిందని అర్థమైంది. ఆ రోజు నేను వెళ్ళిపోగానే ఏం జరిగింది నాకు తెలియాలి. అప్పుడే మన మధ్య ఉన్న ఈ దూరం తగ్గిపోతుంది. చెప్పు. నేను కూడా మీకు ఇదే అడగాలని అనుకున్నా జై గారు. నిన్న మీ కళ్ళల్లో నా మీద ఉన్న ప్రేమ చూశాక మన మధ్యలో ఎవరో మూడో వ్యక్తి ఉన్నారని అర్థమయ్యింది. నాకు కూడా క్లారిటీ కావాలి. ఆ రోజు మీరెందుకు తాళి కట్టారో అక్కడ వాళ్ళు చెప్పగానే నాకు అర్థమైంది. కానీ ఎందుకు మీరు వెళ్ళిపోయారు నాకు అది తెలియాలి అంటుంది మైథిలి. ఆ రోజు అని చెప్పబోతూ ఉంటే జై ఫోన్ మోగుతుంది. మైథిలి మీద నుంచి లేచి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అని వాళ్ళతో మాట్లాడి ఓకే మేము స్టార్ట్ అవుతామని కాల్ కట్ చేస్తాడు. మైథిలి లేచి ఎవరు జై గారు? ప్రాజెక్ట్ వాళ్ళు కాల్ చేశారు, మీటింగ్ ఉంది కదా, అది ఇప్పుడే అరేంజ్ చేశారట, ఈవినింగ్ కదా మీటింగ్. బట్ వాళ్ళకి ఏదో వర్క్ ఉందట, అందుకే ఇప్పుడే పెట్టారు, మనం వెళ్ళాలి. ఓకే నేను ఫ్రెష్ అయ్యి వస్తానని టవల్ తీసుకొని వెళ్తున్న మైథిలి చెయ్యి పట్టి తన వైపుకు లాక్కొని వచ్చాక మొత్తం చెప్పేస్తా, నీకేం అడగాలని ఉన్నా అడిగేసేయ్, మన మధ్య ఈ దూరం నాకు ఇష్టం లేదు, మనం ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఇద్దరం కాదు ఒక్కటిగా వెళ్ళాలి, ఓకేనా అని అంటాడు. తప్పకుండా జై గారు. సరే వెళ్ళని మైథిలి నుదుటిన ముద్దు పెట్టి వదులుతాడు. జై వదలగానే వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. అప్పటి వరకు ఫైల్స్ చూస్తుంటాడు జై. అబ్బా ఇంట్లోలాగా టవల్ ఒకటి తెచ్చుకున్నా, ఇప్పుడు రూమ్లో జై గారు ఉన్నారు, నేను డ్రెస్ ఎలా మార్చుకోవాలని మెల్లిగా డోర్ ఓపెన్ చేసి జై గారు అని పిలుస్తుంది. ఇప్పటి వరకు ఫైల్లో తలదూర్చిన జై మైథిలి స్వీట్ వాయిస్కి తల తిప్పి ఏంటి బుట్టబొమ్మ? అది అది మీరు కొంచెం బయటికి వెళ్తే నేను డ్రెస్ మార్చుకుంటాను అంటున్న మైథిలి మాటలకు నవ్వుకొని నువ్వు డ్రెస్ మార్చుకోవడానికి నేను బయటకు వెళ్ళడం దేనికి, నేనేమి నిన్ను డిస్టర్బ్ చెయ్యను, హ్యాపీగా వచ్చి మార్చుకో, నేను సైలెంట్గా కూర్చొని చూస్తా, అసలు నిన్ను డిస్టర్బ్ కూడా చెయ్యను అని అమాయకంగా చెప్తాడు. ఏంటి మీ ముందు మార్చుకోవాలా, మీరేమో చూస్తూ కూర్చుంటారా, ఇంకా నయం మీరే వేస్తాననలేదు, నువ్వు ఊ అంటే హ్యాపీగా వేస్తాను, నాకేమీ ప్రాబ్లం లేదని వస్తున్న నవ్వుని ఆపుకుంటూ చెప్తాడు. సిగ్గులేదు అసలు మీకు, ముందు బయటికి వెళ్ళండి, లేదంటే నేను ఇక్కడే ఉంటా, మీకే టైం అవుతుంది, తర్వాత మీ ఇష్టం అని లోపల నుంచే అరుస్తుంది మైథిలి. రాక్షసి, అక్కడ నీలో నేను చూడంది ఏముందే, నువ్వు నీ సిగ్గు కాకపోతే అని మనసులో అనుకుని సరే వెళ్తాను, కానీ ఫ్లైట్లో అడిగినట్టు ఇంకో ఎక్స్ట్రా చాక్లెట్ ఇవ్వాలి ఓకేనా, ఆ స్పెషల్ చాక్లెట్ ఏంటో నాకు తెలియంది ఎలా ఇవ్వాలి అని తలని గోడకేసి గుద్దుకొని ఇప్పుడు ఇవ్వను అంటే ఇక్కడే ఉంటాడు, అక్కడ టైం అవుతుంది అని అనుకుని ఆ ఇస్తాను, రెండు కాకపోతే నాలుగు ఇస్తాను, ముందు బయటకు వెళ్తే నేను డ్రెస్ వేసుకుంటా, నాకు చలి పుడుతోంది ఇక్కడ అని ఏడుపు మొహంతో చెప్తుంటే తనని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఓకే ఓకే వెళ్తున్నా అని బయట నుంచి లాక్ చేసి వెళ్తాడు జై. జై వెళ్ళగానే మైథిలి వచ్చి డ్రెస్ వేసుకొని డోర్ నాక్ చేయగానే జై డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చి మైథిలి వైపు చూస్తాడు. బ్లూ కలర్ చుడిదార్లో తడిగా ఉన్న తలని టవల్తో తుడుచుకుంటూ ఉంటే చాలా ముద్దుగా అనిపించి మైథిలి బుగ్గన గట్టిగా సౌండ్ వచ్చేలా ముద్దు పెట్టుకొని బాత్రూంలోకి దూరిపోతాడు. క్షణాల్లో జరిగిన దానికి మైథిలి ఒక్కసారిగా షాక్ అయి తేరుకునే లోపే జై బాత్రూంలో ఉంటాడు. చిన్నగా నవ్వుకొని జై కోసం డ్రెస్ తీసి పెట్టి రెడీ అయి ఉంటుంది. జై ఫ్రెష్ అయి బయటకు వచ్చేసరికి బాల్కనీలో నుంచి మైథిలి వాయిస్ వినిపించి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతుందని అర్థమై బెడ్ మీద తన కోసం మైథిలి పెట్టిన డ్రెస్ తీసి జై పెదాలు అందంగా విచ్చుకుంటాయి. మీటింగ్ కోసం రెడీ అయి కాఫీ ఆర్డర్ చేసి మైథిలి కోసం తీసుకెళ్ళి ఇవ్వగానే జై ఇచ్చిన కప్ తీసుకొని thanks అని పెదాలు కదిలించి చెప్పగానే చిన్నగా నవ్వి ఊరుకుంటాడు. ఓకే డాడీ, నేను మళ్ళీ నైట్ కాల్ చేస్తాను, మీటింగ్కి టైం అవుతుందని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఏంటి మీ పేరెంట్సా, చాలాసేపే మాట్లాడావు అంటాడు జై. యా, మా ఇంట్లో అందరితో మాట్లాడేసరికి ఈ మాత్రం టైం పడుతుంది, ఇక్కడికి వచ్చింది తెలుసా వాళ్ళకి అని జై అడిగితే యా తెలుసు, మా డాడీ దగ్గర ఏ విషయాన్ని దాచను నేను జై గారు, he is my best friend, ఏదైనా చెప్పుకునే ఫ్రీడమ్ ఇచ్చారు, అందుకే ఏదైనా మా డాడీతో షేర్ చేసుకుంటా, లేకపోతే నాకు కూడా నచ్చదని చెప్తుంటే సరే వెళ్దామా అని ఇద్దరు లిఫ్ట్ ఎక్కుతారు. మరి మన విషయం కూడా మీ డాడీతో చెప్పావా అని మైథిలి వైపు చూసి అడుగుతాడు. మా డాడీ దగ్గర నా లైఫ్లో ఏదైనా దాచానంటే అది ఇదే జై గారు, చెప్తే విషయం వేరేలా ఉండేది, ఎంత సాఫ్టో అంత సీరియస్, తెలిస్తే ఇప్పటి వరకు సైలెంట్గా ఉండరు, మీ వరకు వచ్చేసేవారని కారు ఎక్కుతూ చెప్తుంది. జై ఏం మాట్లాడకుండా కార్ డ్రైవ్ చేస్తూ అలా వచ్చినా బాగుండేది, ఇన్ని రోజులు నువ్వు ఎక్కడున్నావో అప్పుడైనా తెలిసేదనుకుంటాడు. రావాల్సిన ప్లేస్ రాగానే కార్ పార్క్ చేసి మైథిలిని తీసుకొని లోపలికి వెళ్ళాడు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ చాలామందే ఉంటారు. అందులో మైథిలిని పెళ్లి చేసుకుంటా అన్న అబ్బాయి కూడా ఉంటాడు. ఆ రోజు జై కోపం గుర్తురాగానే ఆ అబ్బాయి కూర్చున్నవాడు కాస్త టక్కున లేచి నిల్చొని భయం భయంగా జై వైపే చూస్తూ ఉంటే మైథిలికి అతన్ని చూసి పాపం అనిపిస్తుంది. జై వెళ్ళి కూర్చొని మైథిలిని కూడా తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. వాళ్ళతో ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేసి మైథిలి వేసిన డిజైన్స్ మరోసారి చూపించగానే మైథిలి కూడా వాటిని నీట్గా వివరిస్తుంది వాళ్ళకి. ఇక జై బడ్జెట్ గురించి డిస్కస్ చేస్తుంటే మైథిలి సైలెంట్గా కూర్చొని చుట్టూ చూస్తుంటే ఒక చోట మైథిలి కళ్ళు అలాగే నిలిచిపోయాయి. అక్కడ గ్లాస్ డోర్స్ కాబట్టి బయట మొత్తం కనిపిస్తుంది. ఒక ఇరవై ఎనిమిదేళ్ల అబ్బాయి, తన చేతిలో ఒక చిన్న పాప ఉంటుంది. మైథిలి కళ్ళు మొత్తం నిండు కుండలా మారి అక్కడ ఉన్న వాళ్ళు కూడా మసక మసకగా కనిపిస్తూ ఉంటే కళ్ళు తుడుచుకొని మళ్ళీ చూసి ఒక్కసారిగా పైకి లేచి వెళ్ళబోతుంటే ఎక్కడికి అని మైథిలి చెయ్యి పట్టుకొని ఆపేస్తాడు జై. జైకి ఏం చెప్పాలో తెలియక జై వైపు అక్కడ నిలబడ్డ వ్యక్తి వైపు మార్చి మార్చి చూస్తుంటే జై కూడా మైథిలి వైపు చూసి నా వైపు చూసి అతను నీకు తెలుసా అని మైథిలికి అడిగితే అని తలూపి అన్నయ్య అని చెప్పగానే ఓహ్ ఓకే నువ్వు వెళ్ళు నేను వస్తానని మైథిలి చెయ్యి వదిలేస్తాడు. జై వదలగానే డోర్ తీసుకొని ఫాస్ట్గా పరిగెత్తుకు వెళ్ళి ఆ అబ్బాయిని చుట్టేసి అన్నయ్య అంటుంది. మొదట ఎవరో అనుకుని నెట్టేద్దామని చూసిన అన్నయ్య అనేసరికి తన ప్రాణమైన చెల్లె అని తెలిసి చెల్లిని హత్తుకుని మైథిలి అంటాడు మహావీర్. వాళ్ళ అన్నని పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఎందుకు ఇలా చేశావు, కనీసం ఫోన్ లేదు ఏం లేదు, నాతో కూడా మాట్లాడాలనిపించలేదా అన్నయ్య నీకు? అది కాదురా మైథిలి అని మహావీర్ కూడా ఏడుస్తూ చెల్లిని ఊరుకోబెట్టి కళ్ళు తుడిచి ఏడవద్దు బంగారం, నువ్వు నవ్వుతూ ఉంటేనే ఈ అన్నయ్య హ్యాపీగా ఉంటాడు, అందుకేనా మా అందరిని వదిలేసి వెళ్ళావు, నేనంటే ఇష్టమని చెప్పావు, అది అంతా ఒట్టి మాటలే అన్నమాట అని కళ్ళు తుడుచుకుంటూ బుంగమూతి పెట్టుకున్న చెల్లిని చూసి అందంగా నవ్వేసి నా మైథిలి అలక చూసి ఎన్ని రోజులయ్యిందో అని మైథిలి బుగ్గలు లాగుతుంటాడు. మహా అంటూ వెనుక నుంచి వస్తుంది ఒక అమ్మాయి అందంగా చీర కట్టుకొని చక్కగా ఉంది తను అని మహావీర్ వైపు అనుమానంగా చూస్తుంటే తనే మీ వదిన అని జాహ్నవిని చూపిస్తాడు. హాయ్ వదిన ఎలా ఉన్నారని నవ్వుతూ చాలా హ్యాపీ ఫేస్తో పలకరిస్తుంది జాహ్నవి. నీకు నేను తెలుసా వదిన అని జాహ్నవి అడిగితే ఎందుకు తెలీదు, మా పెళ్ళికి ముందే నువ్వు తెలుసు, రోజు మీ అన్నయ్య నీ గురించి చెప్పేవాడు కదా, ఇప్పుడు కూడా మీకు దూరంగా ఉన్నాడు అంతేకాని తన మనసు మాత్రం మీ దగ్గరే ఉంది వదిన, మీ అన్నయ్య మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అవుతున్నాడు. మేము కూడా చాలా మిస్ అవుతున్నాం వదిన, కానీ అన్నయ్య అలా పెళ్లి ముందు రోజు పారిపోయాడన్న కోపం వల్ల వాళ్ళు కోపంగా ఉన్నారు, కానీ అన్నయ్య అంటే మమ్మీకి డాడీకి చాలా ఇష్టం. అసలు మీరు లవ్ చేసుకున్నారని ముందే చెప్పుంటే డాడీ వాళ్ళు ఒప్పుకునేవాళ్ళు కదా అన్నయ్య, ముందే ఎందుకు చెప్పలేదని అడుగుతుంటే చెప్పలేదని నీకెవరు చెప్పారు మైథిలి? డాడీ పెళ్ళవగానే మా ప్రేమ విషయం చెప్పాను, ముందు ఒప్పుకున్నారు కానీ ఎప్పుడైతే మీ వదిన ఫోటో చూశాడో అప్పుడే డాడీ మారిపోయాడు. జాహ్నవిని మర్చిపో, ఈ పెళ్ళి జరగదు, నేను చూసిన అమ్మాయిని చేసుకోవాలని చాలా ఫోర్స్ చేశాడు. ఏ విషయంలో కూడా ఫోర్స్ చెయ్యని డాడీ ఈ విషయంలో ఎందుకు అలా ఫోర్స్ చేశారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. మీ వదిన ఫోటో చూడగానే ఎందుకు అలా అన్నారో తెలీదు. డాడీ చెప్పిన అమ్మాయిని చేసుకొని జాహ్నవికి అన్యాయం చేయలేను. తను లేకుండా నేను ఉండలేను. అందుకే పెళ్లి ముందు రోజే వచ్చేసాను. నీతో మాట్లాడాలని చాలాసార్లు అనుకున్నా కానీ నువ్వు కూడా నా మీద కోపంగా ఉన్నావేమో అని ఆగిపోయానని జరిగింది చెప్తాడు మహావీర్. ఇంత జరిగిందా? నేను హాస్టల్లో ఉన్నా కదన్నయ్య, నాకు ఇవేవీ తెలియవు కూడా. నేను ఉంటే డాడీని ఎలా అయినా సరే కన్విన్స్ చేసేవాళ్ళం అని మహావీర్ చేతిలో ఉన్న పాపను చూసి నా మేనకోడల అన్నయ్య అంటుంది. అవునరా, అన్నీ నీ పోలికలే, అల్లరికి నిన్ను మించిపోయిందని మైథిలికి ఇస్తే ఎత్తుకొని పాప మొహమంతా ముద్దులు పెట్టి ఏం పేరు అన్నయ్య? నువ్వు మీ అన్నయ్యకి చెప్పావంట కదా వదిన, మీ అన్నయ్యకి ఒకవేళ కూతురు పుడితే దియా అని పెడదామని, అందుకే అదే పేరు పెట్టాడు మీ అన్నయ్య అని చెప్తుంది జాహ్నవి. అవునా దియా బంగారం, ఈ అత్త నిన్ను చాలా మిస్ అయిందిరా, నువ్వు మా దగ్గర ఉంటే ఒక్క నిమిషం కూడా వదిలేదాన్ని కాదని పాపని ఎత్తుకొని ముద్దు చేస్తుంటే ఆ పాప కూడా కేరింతలు కొడుతూ నవ్వుతుంది. అవును నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు మైథిలి? అదే అన్నయ్య, నేను ఆఫీస్ వర్క్ మీద వచ్చానని చెప్పగానే ఓ అవునా, సరే పద మన ఇంటికి వెళ్దాం అంటాడు. అదే నేను మా బాస్తో వచ్చాను కదా, చెప్పకుండా నీతో వస్తే బాగోదు, అతను వచ్చాక చెప్పేసి నీతో వస్తానని వాళ్ళతో మాట్లాడుతూ అక్కడే ఒక దగ్గర కూర్చుంటారు. కొద్దిసేపటికి జై కూడా బయటకు వచ్చి చుట్టూ చూసి ఓ అక్కడున్నావా, వాళ్ళ అన్నయ్య రాగానే నన్ను మర్చిపోయినట్టుంది అనుకుని మైథిలి కూర్చున్న వైపుగా వెళ్తాడు. బుట్టబొమ్మ అని పిలవగానే వాళ్ళతో మాట్లాడుతున్న మైథిలి ఆ జై గారు అని తల తిప్పి పైకి లేచి నిలబడుతుంది. కానీ అప్పటికే మైథిలి పక్కన కూర్చున్న జాహ్నవిని చూసి జై ఫేస్లో భావాలు మారిపోతున్నాయి. కోపం వల్ల అరుణవర్ణంలోకి మారిపోయింది. దవడ కండరాలు పైకి తేలాయి. రుద్రకాలుడిలా కనిపిస్తున్నాడు. నిప్పులు కక్కే కళ్ళతో జాహ్నవి వైపే చూస్తుంటే ఒక్కసారిగా జై అలా ఎందుకు మారాడో అర్థం కాని మైథిలి భయపడుతూ ఉంటే జాహ్నవి ధైర్యం చేసి అన్నయ్య అని పిలుస్తుంది. అంతే, అక్కడ ఉన్న గ్లాస్ టేబుల్ వంద ముక్కలు అయిపోయింది. జై చేతికి మొత్తం గ్లాస్ పీసెస్ గుచ్చుకొని బ్లడ్ కారిపోతున్నా పట్టించుకోకుండా ఇంకోసారి నీ నోటి నుంచి ఆ పదం వింటే ఏం చేస్తానో నాకే తెలియదని జాహ్నవి వైపే కోపంగా చూస్తూ వార్నింగ్ ఇచ్చి అక్కడ ఇంకో సెకండ్ కూడా ఉండడం ఇష్టం లేక మైథిలి చేయి పట్టుకుని అక్కడి నుంచి లాక్కెళ్ళి కార్ డ్రైవ్ చేస్తుంటాడు. అసలు అక్కడ ఏం జరిగిందో మైథిలికి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఒక్కటి మాత్రం క్లియర్గా అర్థమైంది, జాహ్నవి జైకి చెల్లని. జై వైపు తల తిప్పి చూడాలంటేనే మైథిలికి కూడా వణుకు పుడుతుంది. అంత కోపంగా ఉన్నాడు. కదిలిస్తే చంపినా చంపుతాడన్నట్టు ఉండేసరికి వాళ్ళు ఉండే హోటల్కి వచ్చే వరకు సైలెంట్గా కూర్చుంది. రూమ్కి రాగానే కోపంగా కోటు విప్పి బాత్రూమ్కి వెళ్ళి షవర్ కింద నిలబడి తన కోపాన్ని చల్లార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఓ గంట పాటు అందులోనే ఉండేసరికి ఈ జై గారు వెళ్ళి చాలాసేపే అయింది. అంత కోపంలో వెళ్ళారు.
ఇంతకీ బాత్రూంలో ఏం చేస్తున్నారా? నాలాగే బాత్రూమ్ డాన్సర్ కూడా కాదు కదా. అబ్బా ఇంకెంతసేపు జై గారు, మీరు బయటకు రాకపోతే నాకు బీపీ వచ్చేలా ఉంది అనుకుంటుండగానే డోర్ తీసుకొని వస్తాడు జై. అమ్మయ్య వచ్చాడు, కానీ మాట్లాడదామంటే ధైర్యం సరిపోవడం లేదే. పాప ఆ చెయ్యికి ఇంకా రక్తం కారిపోతుంది. అలాగే వదిలేస్తే ఇంకా ఎక్కువ పెయిన్ వస్తుంది, ఇన్ఫెక్షన్ వస్తుందనుకొని స్టాఫ్ వాళ్ళకి అడిగి ఫస్ట్ ఎయిడ్ తీసుకొస్తుంది. మైథిలి వచ్చేసరికి బాల్కనీలో సిగరెట్ పట్టుకొని పఫ్ మీద పఫ్ వదులుతూ కనిపిస్తాడు. ఈయన గారికి ఈ అలవాటు కూడా ఉందా అని అనుకొని మెల్లిగా జై దగ్గరికి వెళ్ళి వణుకుతూ జై హ్యాండ్ తన చేతిలోకి తీసుకోగానే అప్పటి వరకు ఉన్న కోపం మంచుగడ్డలా కరిగిపోయింది. మైథిలి చల్లని చేతులు తగిలి మనసు కొంత హాయిగా అనిపిస్తే అక్కడే ఉన్న ఉయ్యాల్లో మైథిలిని కూర్చోబెట్టి తన ఒడిలో తలపెట్టుకొని కళ్ళు మూసుకుంటాడు. మైథిలి కూడా ఏమనకుండా జై చేతికి ఫస్ట్ ఎయిడ్ చేసి కట్టుకట్టి జై గారు are you okay అని మెల్లిగా అడుగుతుంది. కొద్దిసేపు సైలెంట్గా ఉండవా ప్లీజ్, నీ ఒళ్ళో పడుకోవాలనుంది అని అలాగే కళ్ళు మూసుకొని చెప్తుంటే జై తల నిమురుతూ సరే పడుకోండని జో కొడుతుంది. జై వెళ్ళగానే జాహ్నవి అక్కడ కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తుంటే జాహ్నవి ప్లీజ్ ఏడవకు, తన కోపం నీకు తెలిసిందే కదా, ఊరుకో. మా అన్నయ్య కోపంలో అర్థం ఉంది మహా, తన కోపంలో తప్పు లేదు. మా అమ్మ చేసిన దానికి నేను కూడా అనుభవిస్తున్నా. మా అన్నయ్యతో ఒక్కసారైనా తనివి తీరా మాట్లాడాలని ఉంది మహా, ఆ అదృష్టం నాకు లేదు అని కళ్ళు తుడుచుకుని మహావీర్తో కలిసి ఇంటికి వెళ్తుంది. భైరవపురంలో అందమైన ఊర్లో పెద్ద మహల్లో ఉండే ఇంట్లో ఒక చీకటి గదిలో నలభై ఏళ్ళ అమ్మాయి శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. తన కంటి నుంచి కన్నీరు దారలుగా కారిపోతున్న వాటి పాటికి వాటిని వదిలేసి ఎక్కడో చూస్తూ కూర్చుంది. అప్పుడే డోర్ తెరిచి అమ్మగారు భోజనం అని ప్లేట్ అక్కడ పెట్టి తినండి అమ్మా, మీరు ఎంత ఏడ్చినా జరిగింది మాత్రం మారిపోదు కదా. అవును మారదు, నా జీవితం నా చేతులారా నేను నాశనం చేసుకున్నా. నా జీవితం మాత్రమే కాదు, నా బిడ్డ జీవితం కూడా నాశనం చేశాను. అందుకే నాకు ఈ శిక్ష వేసుకుంటున్నా. ఆ భోజనం ప్లేట్ తీసుకెళ్ళిపో అని చెప్పగానే ఇక తను చెప్పినా వినదని పనమ్మాయి ప్లేట్ తీసుకొని వెళ్ళిపోతుంది. సారీ చక్రి, నేను నా చేతులారా పోగొట్టుకున్నా, ఇప్పుడు అనుభవిస్తున్నా అని ఏడుస్తూ కూర్చుంటుంది. జై అలాగే పడుకునేసరికి మైథిలికి కాలు మొత్తం తిమ్మిరొచ్చి కొంచెం కదిలించేసరికి జైకి కూడా మెలకు వచ్చి టక్కున లేచి కూర్చుంటాడు. సారీ రా, నిద్ర పట్టేసింది, అప్పటి నుంచి పడుకుంటే లేపొచ్చు కదా, నీ కాళ్ళు నొప్పొచ్చుంటాయి కదా అని అంటాడు జై. అదేం లేదులే జై గారు, it's okay, మీరు మంచి నిద్రలో ఉన్నారు కదా, లేపడం ఎందుకని లేపలేదు అంటుంది. సరే అని టైం చూసి నా వల్ల అలాగే కడుపు మార్చుకొని కూర్చున్నావు కదా, పద ఆకలి వేయడం లేదా, పొద్దున్నుంచి ఏం తినలేదని మైథిలిని తీసుకొని కిందకి వెళ్తాడు. కిందకి వెళ్ళి ఏం తింటావని అడిగితే మీ ఇష్టం జై గారు అని అంటుంది. సరే అని ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసి రాగానే మైథిలికి సర్వే చేస్తూ సారీ బంగారం, ఎవరి కోసమో నీ కడుపు మార్చేశానని ఫీల్ అవుతుంటే, అయ్యో జై గారు మీరంతలా ఫీల్ అవ్వకండి, నాకేమంత ఆకలి వేయడం లేదు, మీరు కూడా తినండి అని జైకి కూడా వడ్డిస్తుంది. నువ్వు తినరా, నేను ఆ తర్వాత తింటా అంటాడు. కథ కొనసాగుతుంది. మరి జై చెల్లెలు.
మైథిలి అన్నని పెళ్లి చేసుకుందని జైకి తెలిస్తే, మరోపక్క జై జై చెల్లెలంటే ఎందుకు మైథిలి వాళ్ళ తల్లిదండ్రులకి అంత కోపం, వీళ్ళ మధ్య ఉన్న సంబంధం ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.